భగవంతుడిపై అనన్యమైన భక్తి ఉన్నట్లయితే మరణం కూడా దరి చేరడానికి భయపడుతుందంట. భక్త ప్రహ్లాదుడు, భక్త మార్కండేయుడు కథలు ఈ విషయాన్ని నిరూపించాయి కదా. తిరుమలలో అనంతాచార్యుడి విషయంలో కూడా ఇటువంటిదే జరిగింది. ఒకసారి అనంతుడు పూల తోటలో పూలు కోయిచుండగా ఒక సర్పం కాటు వేస్తుంది. అనంతుడు వెంటనే పూలతో కాటు వేసిన స్థలంలో రుద్ది విషహరణ ప్రయత్నాలు ఏవీ చేయక స్వామి పుష్కరిణిలో స్నానం చేసి శ్రీనివాసుని దర్శించి తెచ్చిన పూలు సమర్పిస్తాడు. అప్పుడు స్వామి అర్చక రూపాన ఇలా అడిగాడు, అనంత, సర్పం కరిస్తే మంత్రమో మందో పెట్టక ఎలా ఊరుకుంటివి అని అడిగాడు. స్వామి, నన్ను కరిచింది ఫణిరాజే కదా, నా గురుదేవులు రామానుజులు ఆదిశేషుని అవతారం, మరి మీరు శేషశయనులు నాగాభరణ భూషితులు కనుక పవిత్ర పుష్కరణలో స్నానం చేస్తూ మిమ్మల్ని స్మరించాను. అనంత శయనులైన మిమ్మల్ని తలిస్తే హాని జరగదని అభిప్రాయంతో ఊరుకున్నాను అంటాడు. నమ్మిన వారిని తప్పక కాచేవాడే ఆ శ్రీనివాసుడు.